పారిశుద్ధ కార్మికులకు కనీస వేతనాలు చెల్లించాలని సిఐటియు ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఈ రాస్తారోకో జరిగింది. పక్కనే ఉన్న జిల్లా పరిషత్ కార్యాలయంలో డిఆర్సీ సమావేశం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సిఐటియు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు రోడ్డుపై బైఠాయించి కూర్చున్నారు. ఒకవైపు మంత్రులు ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, మిగిలిన ఎమ్మెల్యేలు ఈ రహదారిన జిల్లా పరిషత్ సమావేశం మందిరానికి చేరుకోవాల్సి ఉండగా కార్మికులు రోడ్డును అడ్డగించారు. దీంతో నగర డీఎస్పీ సింధుప్రియ, సిఐ రోసయ్య, దశరథ రామారావు తదితరులంతా ఒక రోడ్డును వదిలేసి మిగిలిన రోడ్డుపై కూర్చోవాలని కార్మికులను కోరారు. దీంతో కొంతసేపు కార్మిక నాయకుల మధ్య, పోలీసుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఎట్టకేలకు ఒకవైపు కూర్చొని రాస్తారోకో నిర్వహించారు. కనీస వేతనాలు ఇవ్వాలని, సుప్రీంకోర్టు సిఫారసులు అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం సిఫారసులపై చర్యలు తీసుకోవాలని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణకు సిఐటియు ప్రతినిధులు వినతి పత్రం సమర్పించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో ఈ సమస్యను పరిష్కరిస్తామని, దీనిపై చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ హామీ ఇచ్చారు.
ఈ రోజు పదకొండు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు ఇంజనీర్ విభాగంలో ఉన్నటువంటి వాళ్ళు నిన్న దాకా రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో ఉన్నారు. నిన్న తాత్కాలికమైనటువంటి ఊరట లభించింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీర్ విభాగంలో పనిచేసేటువంటి రకరకాల డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మొత్తం కూడా సమ్మె విరమింపజేశారు. అయితే ప్రధానంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు అందరూ కూడా తొమ్మిదవ డివిజన్లో టెండర్లు పిలిచిన దానివల్ల ఆ టెండర్లు పిలిచినటువంటి విధానాన్ని రద్దు చేయాలా. నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి యాభై నాలుగు వార్డులో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా నాలుగు ఐదు రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. ఆ తొమ్మిదవ వార్డులో పిలిచినటువంటి టెండర్లు రద్దు చేస్తే వెంటనే మా యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పి అనేక దఫాలు ఆందోళన చేసినప్పటికీ ఇప్పుడు మమ్మల్ని ఆప్కాసులో ఉన్నటువంటి మమ్మల్ని అందరూ కూడా ప్రైవేట్ పద్ధతుల్లో పెట్టి మాకు ఇబ్బంది కలిగే పద్ధతి వచ్చింది కాబట్టి ఈ టెండర్ల విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మున్సిపల్ కార్మికులందరూ కూడా ఆవేదనతో ఈ రోజు సమ్మెలో బాట పట్టారు. మేము చెప్పేది ఏంటంటే ఈ రోజు మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు ఈ రోజు జిల్లా పరిషత్ ఆఫీసులో మీటింగ్ ఉందని చెప్పి తెలుసుకుని ఇక్కడికి రావడం జరిగింది. పోలీసులు అన్నలు మమ్మల్ని ఏడే భారీ గేట్లు పెట్టి ఆపేయటం జరిగింది. మా సమస్యలు చెప్పుకునే దానికి మంత్రి వారితో పోయి మా యొక్క డిమాండ్ల మీద అర్జీ ఇచ్చేదానికి మాకు అవకాశం కల్పించమని చెప్పి మేము కోరుతున్నాం. ఇప్పుడు దాకా మాకు ఎటువంటి ఇబ్బంది కలిగించాల పోలీసులు, కానీ ఈ రోజు మా యొక్క డిమాండ్లు చెప్పుకునే దానికి మాకు అంతరాయం కలిగించి మమ్మల్ని నడి రోడ్డు మీద ఆపేశారు. అది చాలా బాధాకర విషయం. వెంటనే తొమ్మిదవ వార్డులో ఆ యొక్క టెండర్ల విధానాన్ని రద్దు చేయాలని చెప్పి, అట్లాగే తొంభై మూడు మందిని విధుల నుంచి అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళని పక్కన పెట్టారు. వాళ్ళ కుటుంబాల్లో ఉద్యోగాలు కల్పించాలని చెప్పి, అదేవిధంగా సంక్షేమ పథకాలు, తల్లికి వందనం, ఈ పథకాలన్నీ కూడా కార్మికులకు అందరికీ వర్తింప చేయాలని చెప్పి, అట్లాగే వాళ్ళకి వ్యక్తిగత లోన్లు మన కమిషనర్కి అప్లై చేస్తున్నాం. ఈ రోజు నాటికి కూడా బ్యాంకుల ద్వారా వాళ్ళకి రుణాలు రాలేదు. అవన్నీ కూడా ఈ సమస్యలు సాల్వ్ అయ్యేదానికి ఈ సమ్మెలో మేము తెలియజేయాలి.
మున్సిపల్ కార్మికుల సమ్మె దాదాపు పది పన్నెండు రోజులుగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు ఓ సమ్మెకి పిలిపించారు. కనీస వేతనం ఇవ్వాలని చెప్పి చెప్పారు. సుప్రీంకోర్టు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని జడ్జిమెంట్ చెప్పి నాలుగు సంవత్సరాలు అయింది. అట్లాగే పార్లమెంటు సిఫారసు చేసినటువంటి కమిటీ కూడా ఈ అధిక ధరల వల్ల కరోనా వచ్చిన తర్వాత ధరలన్నీ కూడా మూడింతలు పెరిగాయి. ఈ పరిస్థితి బాగలేదయ్యా, దళితులు బడుగు బలహీన వర్గాలుగా ఉండేటటువంటి మున్సిపల్ వర్కర్లకు అందరికీ కూడా సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలనేటటువంటి డిమాండ్ వాళ్ళు అడుగుతా ఉన్నారు. అట్లాగే రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ అయ్యేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మాకు కూడా ఇవ్వండి అని చెప్పి అడుగు అడుగుతున్నారు. ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలు కూడా వాళ్ళకి అమలు చేయమని చెప్పి కోరుతూ ఉన్నారు. ఈ పారిశుధ్య కార్మికులుగా ఉండే వాళ్ళ పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. వాళ్ళు పా నెల్లూరు నగరంలో దాదాపు పన్నెండు లక్షల మంది జనాభా ఉంటే తగినంత సిబ్బంది లేక ఈరోజు పారిశుధ్య కార్మికుల సంఖ్యని పెంచమని చెప్పి అడుగుతూ ఉన్నారు. దాంతోపాటు జీతం పెంచమని చెప్పి కూడా అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళ పొట్టగొట్టేదానికి ఈరోజు మిడిల్ మ్యాన్ కాంట్రాక్టర్ ఆయన అని ఆయన ఒక ఆయన్ని తీసుకొచ్చి పెట్టాలనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వం నెల్లూరు ఒక పైలట్ ప్రాజెక్టుగా ఇక్కడ శ్రీకారం చుట్టారు. అది తప్పని చెప్పి మేము చెప్తా ఉన్నాం. సాఫీగా జరిగిపోయేటటువంటి ఈ ప్రక్రియలో మధ్యలో కాంట్రాక్టర్ దేనికి? కాంట్రాక్టర్ వల్ల నష్టమా లాభమా అంటే మనకు చరిత్ర ఏం చెప్తా ఉంది? కాంట్రాక్టర్ ఎక్కడైతే ఉన్నాడో అతను లాభం కోసమే వస్తాడు కాంట్రాక్టరు. ఆ లాభం కోసం వచ్చేటటువంటి కాంట్రాక్టరు దొంగ లెక్కలు రాస్తాడు, తక్కువ సిబ్బందిని చూపించి ఎక్కువ పని జరిగినట్టు చెప్తాడు. కాబట్టి ఆ కాంట్రాక్టర్ వద్దు, బ్రహ్మాండమైనటువంటి అధికారులు ఉన్నారు మనకు, కమిషనర్ కానీ ఇతర అధికారులు కానీ, వాళ్ళు వర్కరు మధ్య వాళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి బంధం అలాగే కొనసాగుతూ ఉంది. ఏమన్నా పొరపాట్లు ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి, మధ్యలో కాంట్రాక్టర్ చేతికి ఇది ఇచ్చిన దానివల్ల ఎక్కువ నష్టం మున్సిపాలిటీకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పద్ధతికి మేము వ్యతిరేకం అని చెప్పి చెప్తూ ఉన్నాం. దాన్ని పెడచెవిన పెట్టారు, ఇంతవరకు పరిష్కారం చేయలేదు. కాబట్టి అనివార్యంగా నెల్లూరులో ఉండేటటువంటి పారిశుధ్య కార్మికులు ఈ సమ్మెకి దిగారు. ఇప్పుడైనా సరే పెద్ద మనసు చేసుకొని మీరు ఈ యొక్క కాంట్రాక్టీకరణ ఆపి ఈ యొక్క నెల్లూరు పారిశుధ్యాన్ని, ఇప్పటికే వర్షం రాబోయే పరిస్థితి ఉంది, మళ్ళీ సీజనల్ వ్యాధులన్నీ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు బడుగు బలహీన వర్గాలు, పేదలు, ఇంతకన్నా పేదోళ్ళు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళ సమస్యని మంచి హృదయంతో పరిష్కారం చేయమని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.